హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్తీ breakfast రెసిపీని చూపించబోతున్నాను. వెయిట్ లాస్ అవ్వాలని అనుకునే వారికి ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెసిపీ కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు తెల్లజొన్నలను వేసుకోవాలి. కొలతకు ఏ కప్పును తీసుకుంటామో అదే కప్పుతో అన్నీ కొలుచుకోవాలి. తరువాత ఒక కప్పు పచ్చజొన్నలు, కప్పు పెసలు, కప్పు మినపపప్పు, ఒక కప్పు బియ్యం, అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకొని అన్నీ కలుపుకోవాలి. తర్వాత వీటిని వేరొక గిన్నెలోకి వేసుకొని మరొక గిన్నెలోకి ఒక కప్పు సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. వీటిలోకి వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ సగ్గుబియ్యంలో పోసిన వాటర్ని మిక్సీ పట్టేటప్పుడు వాటర్తో సహా మిక్సీ పట్టుకోవాలి. వీటిని ఏడు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. చూడండి, ఎనిమిది గంటల తర్వాత ఎంత బాగా నానాయో. ఈ సగ్గుబియ్యంలోని వాటర్ని ఇలానే ఉంచి పప్పులోని వాటర్ని తీసేసి ఓసారి కడుక్కోవాలి. చూడండి, ఇక్కడ నేను కొన్ని అటుకులను పది నిమిషాల ముందు కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని పప్పులను, అలాగే కొన్ని సగ్గుబియ్యాన్ని, అలాగే కొన్ని అటుకులను వేసి కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పులను మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం నానబెట్టిన పప్పులను మిక్సీ పట్టుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు రాగి పిండిని వేస్తున్నాను. మీ దగ్గర రాగులు ఉన్నట్లయితే పప్పులతో పాటే నానబెట్టుకోండి. ఇలా ఈ పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి నైట్ మొత్తం పులియనివ్వాలి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పై దోశ ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా పిండిని వేసి దోశలా వేసుకోవాలి. ఇలా చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేలా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. చూడండి, దోశలన్నీ కూడా ఎంత బాగా వచ్చాయో. అంతే అండి, మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో హెల్దీ అయిన ఈ దోశల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.